స్వరమాధురి కుటుంబ సభ్యులకు, గురువులకు, పెద్దలకు అందరికీ నా నమస్సుమాంజలి. మాది కే సూరంపాలెం. నా పేరు ఆతం సత్యనారాయణ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వరమాధురి కుటుంబ సభ్యులకు నమస్కారం. నా పేరు బల్లా ప్రసాద్, మాది సూరంపాలెం గ్రామం. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు, పెద్దలకు నా నమస్కారం అండి. నా పేరు శంకరదుర్గ, సూరంపాలెం. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు అందరికీ నమస్కారం అండి. కే సూరంపాలెం, ఈ సూర్యవతి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వరమాధురి కుటుంబాన్ని నడిపించే గురువులకు, పెద్దలకు నా శతకోటి పాదాభివందనములండి. అన్నయ్యలకు, అక్కలకు నా నమస్కారములు. తమ్ముళ్లకు, చెల్లెమ్మలకు నా అభినందనలు. నా పేరు వి గౌరీ పర్వతి అండి. మాది కే సూరంపాలెం అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి గ్రూప్ సభ్యులకు నా నమస్కారం అండి. మా కే సూరంపాలెం, మాది నా పేరు వెంకటలక్ష్మి అండి.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ నా నమస్సుమాంజలి అండి. నా పేరు వేణు, మాది కేశవరంపాలెం.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి కుటుంబ సభ్యులకు నా నమస్కారములు. నా పేరు ఎన్ వీరలక్ష్మి, మాది కేశవరంపాలెం.
జై శ్రీరామ్ అండి. ఓం శ్రీ మాత్రే నమః. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారములు. అలాగే గురువులకి, పెద్దలకి నా నమస్కారములండి. నా పేరు బి వనిత, మాది కేశవరంపాలెం. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూప్ సభ్యులకు నా నమస్కారం అండి. ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేసుకునే భజన భక్తుల కోసం వారానికి వెయ్యి నూట పదహారులు నగదు బహుమతి పంపిస్తున్న TapanaChowdary గారికి నా ధన్యవాదములు తెలుపుకుంటున్నానండి. అలాగే స్వరమాధురి గ్రూప్ వ్యవస్థాపకులు గురువు గారు గొంతు ఉమామహేశ్వరరావు గారు, గ్రూప్ అడ్మిన్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారికి, అధ్యక్షులు ముల్లంగి విలాస్ కుమారి గారికి, ఉపాధ్యక్షులు ఆకుల కవిత గారికి, ముఖ్య సలహాదారులు బేతిని కవిత కవిత గారికి, గౌరవ సలహాదారులు కాళ్ళ నాగేంద్ర గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంత చక్కని అవకాశం మా సూరంపాలెం గ్రామానికి ఈ సూరంపాలెంలో డ్రా తగలడం వల్ల ఎన్ వీరలక్ష్మి అండి, తినేయండి ఎన్ వీరలక్ష్మి, తనకి ఈ వారం డ్రా తగలడం కారణంగా ఈరోజు మేము స్వరమాధురి గ్రూప్లో ఈ డ్రా నిర్వహిస్తున్నామండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రతిరోజు భగవన్నామస్మరణ చేసుకునే భజన భక్తుల కోసం వారానికి వెయ్యి నూట పదహారు నగదు బహుమతి పంపిస్తున్న Tapana Foundation చౌదరి చౌదరి TapanaChowdary గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. స్వరమాధురి గ్రూప్ వ్యవస్థాపకులు గురువు గారు గొంతు ఉమామహేశ్వరరావు గారికి, గ్రూప్ అడ్మిన్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారికి, అధ్యక్షులు ముల్లంగి విలాస్ కుమారి గారికి, ఉపాధ్యక్షులు ఆకుల కవిత గారికి, ముఖ్య సలహాదారులు బేతిని కవిత గారికి, గౌరవ సలహాదారులు ఆళ్ల నాగేంద్ర గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈ యొక్క స్వరమాధురి కుటుంబ సభ్యులందరినీ నడిపిస్తున్నటువంటి వ్యవస్థాపకులందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క వారానికి వెయ్యి నూట పదహారు రూపాయలు టాస్క్ కార్యక్రమంలో Tapana Foundation TapanaChowdary గారికి ముందు మరి ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన TapanaChowdary గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తున్నటువంటి వ్యవస్థాపకులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదే
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి కుటుంబ సభ్యులకు, గురువులకు, పెద్దలకు నా నమస్కారములు. నా పేరు ఎన్ వీరలక్ష్మి, మాది కేశవరంపాలెం. గత వారం లక్కీ డ్రా నాకు తగిలిందండి. అందుకనేసి ఈ వారం సూరంపాలెంలో లక్కీ డ్రా తీస్తున్నామండి. చాలా ఆనందంగా ఉంది మాకు.
ఈ అవకాశం కల్పించింది.
ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారములండి. జై శ్రీరామ్.
స్వరమాధురి గ్రూప్ పెద్దలకి, గురువులకి అందరికీ నమస్సుమాంజలి అండి. స్వరమాధురి కుటుంబ సభ్యులందరికీ, గాయని గాయకులందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చి మా సూరంపాలెం గ్రామానికి ఇచ్చినటువంటి గురువులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. మన గ్రూపులు ఎక్కడెక్కడ లేని సభ్యులందరినీ కూడా ఒక కుటుంబంగా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మన స్వరమాధురి గ్రూపు గురువులందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గ్రామానికి ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్ అండి. కాకినాడ జిల్లా నుంచి మా సూరంపాలెం గ్రామంలో మా సుంకర దుర్గక్కని మన ఇన్ఛార్జిగా చేయడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
జిల్లా.
మా ఊరికి ఇంత చక్కటి పేరుని తీసుకొచ్చినందుకు సుంకర దుర్గక్కకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అందరినీ కూడా కలగలిసిపోయే మనస్తత్వం ఉన్న వ్యక్తిని ఇన్ఛార్జిగా వేసినందుకు మరొకసారి గురువు గారు అందరికీ కూడా ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
స్వరమాధురి మాతకు, స్వరమాధురి మాతకు, స్వరమాధురి మాతకు.
అన్నయ్యలకి, తమ్ముళ్ళకి.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి కుటుంబాన్ని నడిపించే గురువులకు, పెద్దలకు నా శతకోటి పాదాభివందనములండి. అక్కలకు, అన్నయ్యలకు నా నమస్కారములు. తమ్ముళ్లకు, చెల్లెమ్మలకు నా అభినందనలు. నా పేరు వి గౌరీ పార్వతి అండి. మాది కే సూరంపాలెం అండి. ఇంత చక్కటి స్వరమాధురి విత్తనాన్ని నాటిన గురువులందరికీ కూడా మరొక్కసారి నా శతకోటి పాదాభివందనములండి. ఈ విత్తనం పెరిగి ఈ స్వరమాధురి వృక్షం పెద్దదయ్యి ఇంకా స్వర పుష్పాలు పూస్తూ ఇంకా కలకలలాడుతూ విస్ వికసించాలని కోరుకుంటున్నానండి. ఈ స్వరమాధురి వృక్షం కింద మా సభ్యులు అందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా కోకిల గానాలు పాడుకుంటూ, ఈ గురువుల పేరు చెప్పుకుంటూ జై జై అంటూ, జై స్వరమాధురి అంటూ ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్ అండి. జై జై శ్రీరామ్.
స్వరమాధురి సభ్యులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మా సూరంపాలెంలో డ్రా నిర్వహిస్తున్న సందర్భంగా ఇంత చక్కని అవకాశాన్ని మన గ్రూప్ సభ్యులందరికీ కల్పించినందుకు TapanaChowdary గారికి, గురువులకి, పెద్దలకి అందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఒక్క శక్తి ఒక్కటే అంతే.
ఒకటే
పి కనకదుర్గ పెనుగుదురు.
కంగ్రాచులేషన్స్
కంగ్రాచులేషన్స్ అండి కనకదుర్గ గారు.
కంగ్రాచులేషన్స్ అండి కనకదుర్గ గారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కనకదుర్గ గారు, జై జై శ్రీరామ్.
అందరూ కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అండి కనకదుర్గ గారు.
కనకదుర్గ గారు, జై శ్రీరామ్, జై జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ్.